పదిహేను సంవత్సరాల లోపు బాలుడిని నవరాత్రుల్లో పూజల కోసం నియమిస్తారు. గుడిలో కలశాది స్థాపనాది కార్యక్రమాలు పూర్తి చేసిన పిమ్మట ఉత్సవ విగ్రహాన్ని తీసుకురావడం కోసం గ్రామంలోని కుమ్మర్ల వీధిలో గల శ్రీ సత్యనారాయణ గారి ఇంటికి వెళ్తాం. శ్రీ విజయ బేతాళ స్వామివారికి ఉత్సవ విగ్రహాన్ని తయారు చేసి ఇవ్వటం వారి వంశం వారికి ఎప్పటి నుంచో వస్తున్నటువంటి సంప్రదాయం. ఈ వీరభద్రుని ఆలయం పక్కనే కుమ్మరి సత్యనారాయణ గారి ఇల్లు ఉంది. భేతాళుని మట్టి విగ్రహం తయారు చేయాలంటే అది మామూలు విషయం కాదు. తమ వంశంలో తరతరాలుగా వస్తున్న శిల్ప సాంప్రదాయాన్ని నిలబెట్టారు శ్రీ సత్యనారాయణ గారు. ఫైనల్గా రంగులు అద్దుతున్నారు, ఇంకా కళ్ళు ఇప్పుడే పెడుతున్నారు. భేతాళుని రూపానికి రూపురేఖలు తీసుకొచ్చేశారు శ్రీ సత్యనారాయణ గారు. తన చేతులతో మట్టిని కాక భక్తినే మలిచారు. తన కళలో దైవాంశం నింపారు. భేతాళుని మట్టి విగ్రహం చేసి ఆ రూపంలో ప్రజల ఆరాధనకు ఆలంబన ఇచ్చే ఆచార్యుడయ్యారు. శ్రమకు రూపం, విశ్వాసానికి ఆధారం అయింది. మట్టిని మలచి మూర్తిని చేసిన మానస శిల్పి ఈ మహనీయుడు. ఈ కుమ్మరి చేతి వెన్నెలే మా ఊరి ఉత్సవ శోభ. భక్తి బంధమై వెలిసిన శిల్పకళ కాంతి గాథ. మన గ్రామ సంస్కృతికి నిలువెత్తు జ్యోతి. ఇక్కడ ఈ విగ్రహానికి ధూప దీపాది నైవేద్యాలు కార్యక్రమాలు అయిన పిమ్మట ఈ మట్టి విగ్రహాన్ని కమిటీ వారికి అప్పచెబుతారు ఆయన. అందుకు కృతజ్ఞతగా ఈ శిల్పికి బట్టలు ఇవ్వడం ఆనవాయితీ. భక్తిని విశ్వాసంగా మలిచి మాకు అందిస్తున్న ఈ విగ్రహాన్ని చాలా జాగ్రత్తగా ఆలయం వరకు తీసుకెళ్ళాలి. ఘంటానాదం మోగుతున్న వేళ శంఖస్వరం గంభీరమై మా ఊరి సంప్రదాయానికి శిల్పరూపం ఇచ్చిన ఈ మహనీయుడు కుమ్మరి సత్యనారాయణ గారు. ఆయన భారాన్ని కమిటీ వారి చేతుల్లో పెట్టేశారు. భజంత్రీల ధ్వని, భక్తుల కరతాళ ధ్వని, రెండు కత్తులతో పైకెత్తిన తెర, తెర ముందు రెండు కాగడాలతో అగ్ని సాక్షిగా ముందుకు సాగుతుంది. భక్తి విశ్వాసంతో బరువు నెత్తుకున్న వారు ముందుకు సాగుతున్నారు.